దీపావళికి కంపెనీలు స్వీట్ బాక్సులు ఇవ్వడం ఆనవాయితీ. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు స్వీట్ బాక్స్తో పాటు గిఫ్ట్, బోనస్లు కూడా ఇస్తుంటాయి. అయితే హర్యానాలోని గనౌర్లో ఓ కంపెనీ ఉద్యోగులకు సోన్ పాపడి స్వీట్ ఇచ్చింది. అయితే కంపెనీలోని కొందరు ఉద్యోగులు ఆ బాక్సులను కంపెనీ మెయిన్ గేట్ వద్ద పడేసి వెళ్లారు. దీనికి కారణం సదరు కంపెనీ బోనస్ ఇస్తుందని ఉద్యోగులు ఆశించారు. తీరా చూస్తే స్వీట్ బాక్స్ చేతిలో పెట్టి వెళ్ళమన్నారు. దీంతో ఆగ్రహించిన ఉద్యోగులు కంపెనీ ఇచ్చిన సోన్ పాపడి బాక్సులను మెయిన్ గేట్ వద్ద వదిలేసి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లలో కొందరు తమ కంపెనీ చాక్లెట్ కూడా ఇవ్వలేదని, మీకు సోన్ పాపడి ఇచ్చినందుకు సంతోషించండని కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ ఘటనపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.